Yeah hi everyone, welcome to our channel. Election తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అనేది ఏ విధంగా ఉన్నాయో అర్థం కావడం లేదు. సో ఏ రోజు రోజుకి రాజకీయాలు అనేది ఫుల్గా మారిపోతున్నాయి. ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రాతినిధ్యం వహించినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ తర్వాత ఆయన ప్రతిపక్ష హోదా అనేది కోల్పోవడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. కేవలం పదకొండు సీట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలు అయితే రావడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఆయన అసెంబ్లీ స్పీకర్ అయిన ఆ స్పీకర్ కూడా లేఖ రాయడం జరిగింది, తమకి ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే నేను శాసనసభకు వస్తానని. సో దీనికి సంబంధించి కూడా చాలామంది కామెంట్ రూపంలో చాలా మీమ్స్ రూపంలో కూడా చేయడం జరిగింది. సో ఇది ఎలా అడుగుతారని. కాకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక రాజ్యాంగబద్ధంగా ఉంది, దీంట్లో ఉన్ని ఒక ప్రూఫ్ అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే రా అక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చే స్థానాలు అయితే లేవు, కంప్లీట్గా లేవు. ఇరవై మూ ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై మూడు స్థానాలు అయితే ఖచ్చితంగా ఏ పార్టీకి వస్తే అది వాళ్ళకు ప్రతిపక్ష హోదా ఇస్తుంది. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అప్పుడు టీడీపీకి కూడా ఇదే విధంగా జరిగింది. సో ఒక రెండు మూడు సీట్లు కోల్పోతే టీడీపీ కూడా అప్పుడు ప్రతిపక్ష హోదా కోల్పోయే అవకాశం ఉందని చాలా వరకు కూడా వాళ్ళు వైసీపీ వైసీపీ పార్టీలోకి టీడీపీ ఎమ్మెల్యే లా లాగేస్తారనే సిచ్యువేషన్లో కూడా అప్పుడు చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూస్తే కేవలం పదకొండు సీట్లకే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది కుదరదు. సో దీనికి సంబంధించి ఆ లేఖకు ఎటువంటి రెస్పాన్స్ అనేది అసెంబ్లీ స్పీకర్ అయితే దానికి ఇవ్వలేదు, అయ్యన్న పాత్రుడు గారు అయితే ఇవ్వలేదు. సో మొత్తానికి ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఒక అంశం అనేది చాలా గట్టిగా చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇండైరెక్ట్గా అసెంబ్లీకి ఇక్కడ నేను రాను అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇండైరెక్ట్ హింట్ అయితే ఇచ్చినట్టే ఉంది. సో ఎందుకంటే ఆయనకు ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తాడని చెప్పడం ఇంతకుముందు నేను వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ఆయనకు రాజకీయ సలహాదారులు కానీ ఆయనకు కొన్ కొన్ని విశ్లేషకులు చెప్పిన విషయం ఏంటంటే మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే పార్లమెంటుకి వెళ్ళొచ్చు కదా. సో గుర్తుపెట్టుకోండి, పార్లమెంటుకి వెళ్ళొచ్చు కదా. పార్లమెంట్లో ఒక పార్టీ యొక్క అధ్యక్షుడి యొక్క వాల్యూ ఎలా ఉంటుందని ఆయనకు వివరించడం జరిగింది. సో అదేవిధంగా మీరు ఖచ్చితంగా పార్లమెంటుకి అయితే పోటీ చేయండి. సో ఈ ఐదు సంవత్సరాలు మీరు అసెంబ్లీకి అయితే మీకు ప్రతిపక్ష హోదా లేనందున మీకు అక్కడ మీరు మీ వాయిస్ని అయితే మీరు వినిపించలేరు అన్నట్టుగా ఆయనకి సలహా ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చలు అనేది ముమ్మరమైనాయి. ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేయాలి? సో మొత్తంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఒక పార్లమెంటు స్థానంలో కంచుకోట అంటే అది కడప చెప్పొచ్చు. సో ఇదే కడప నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ షర్మిల గారు పోటీ చేస్తారు. అదేవిధంగా విజయమ్మ గారు కూడా ఇండైరెక్ట్గా తన కూతుర్ని గెలిపించవలసిందిగా ఆమె కూడా ఒక వాయిస్ మెసేజ్ రూపంలో చాలా మందిని కోరారు. సో ఇన్ని జరిగిన అదేవిధంగా వైఎస్ వివేకానంద గారిని హత్య చేసింది వైఎస్ అవినాష్ రెడ్డి అని ఆరోపణలు చేస్తూ వైఎస్ సునీత గారు కూడా ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి, వైఎస్ షర్మిల గారిని గెలిపించండి అంటే ఆమె కూడా చాలా వరకు ప్రచారాలు చేసింది. సో ఇన్ని జరిగినప్పటికీ కూడా అక్కడ నుండి పోటీ చేసినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అయితే విజయం సాధించడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకొని తాను పార్లమెంట్కి వెళ్ళాలని సిచ్యువేషన్ వస్తే మాత్రం సో ఖచ్చితంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. వైఎస్ అవినాష్ రెడ్డి గారు రాజీనామా చేస్తే సో ఆయన అక్కడి నుంచి పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే పులివెందులలో ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తే పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు? ఒకటి ఇక్కడైతే ముఖ్యంగా చూస్తే విజయమ్మ గారు పేరు అదేవిధంగా చెప్తున్నారు, అదేవిధంగా వైఎస్ భారతిరెడ్డి గారి పేరు చెప్తున్నారు. సో ఒకవేళ ఇక్కడ త్యాగం చేసి ఈ సీటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం వల్ల సో ఆ సీటు నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఏమైనా పోటీ చేస్తారనేది ఇక్కడ చర్చనీయంగా మారింది. సో మొత్తంగా ఒకవేళ ఈ డెసిషన్ తీసుకుంటే పార్లమెంట్లో నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారు. సో అదేవిధంగా అసెంబ్లీ సీటుకు సంబంధించి అయితే ఇంకా కూడా తీర్మానం రాలేదు. సో ఇది ఒక అవిశ్ ఇది ఈ విధంగా చెప్పాలంటే ఒక విశ్వసనీయమైన సమాచారం అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అయితే ఎటువంటి ఎక్కడ కూడా వాళ్ళు ప్రకటన అయితే చేయలేదు. సో కొంతమంది సలహాల మేరకు పార్లమెంట్లో ప్రస్తుతం ఎన్డీఏ కూటమితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సత్సంబంధాలు కలిగి ఉన్నారు. ఒకవేళ ఇక్కడ ఆయన వాయిస్ రేస్ చేయాలన్నా లేదన్నా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆయన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వైపు నిలబడాలన్నా ఉండే ఛాన్స్ అయితే పార్లమెంట్లోనే ఉంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేదని అనే విషయంతో చాలామంది ఆయనకు వివరించడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఇటు వైఎస్ విజయం ఒకవేళ పులివెందుల కాన్స్టిట్యున్సీలో విజయం గారే పోటీ చేస్తారంటే ఇండైరెక్ట్గా షర్మిలా గారికి అయితే ఆమె మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయితే ఆ సపోర్ట్ చేస్తుండదు. సో నాకు తెలిసి అయితే మా నాకు కానీ నేను నేను కొంతమందిని ఫోన్ చేసి అడిగి కనుక్కుంటే కూడా ఒకవేళ ఈ నిర్ణయం తీసుకునేట్టుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే ఆ స్థానాన్ని ఖచ్చితంగా కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారు లేదా వైఎస్ భారతిరెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇంకా ఆయన వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇక్కడ త్యాగం చేస్తున్నారు కాబట్టి మొత్తంగా చూస్తే నా ఆలోచన నా అనాలిసిస్ ప్రకారం అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి గారి పోటీ చేసే అవకాశం ఉంది ఎమ్మెల్యేగా. సో ఆయన పోటీ చేసినా కూడా అక్కడి నుంచి ఆయన అసెంబ్లీకి పోయే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో చెప్పలేం ఆ స్థానం నుంచి ఎవరు పోటీ చేస్తారనేది. సో ఫైనల్గా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు అనేది ఒకవేళ ఈ విషయం కన్నా బయటికి వచ్చింది అంటే మాత్రం ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. సో ఈయన టీడీపీ నుంచి జరిగే ఆరోపణలు ఎలా ఎదుర్కొంటారనేది ప్రస్తుతం ఉంది. సో మొత్తానిగా మీ అభిప్రాయం ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోతే బాగుంటుందా, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ సలహాదారులు కానీ కొంతమంది విశ్లేషకులు కానీ ఇచ్చినటువంటి పార్లమెంటుకి వెళ్తే బాగుంటుందని ఈ ఈ అభిప్రాయం బాగుంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొత్తానికి ఏంటంటే ఆయనకు రెండు వేల ఇరవై నాలుగులో ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ కలిగి కలిగి ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఆల్మోస్ట్ ఆయన ఇచ్చి చెప్పారు, నాకు ఉన్న నలభై శాతం ఓట్ బ్యాంకింగ్ అలే ఉందని. ఆ నలభై పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్కి కూడా ఆయన ఖచ్చితంగా వచ్చి అసెంబ్లీలో పోరాటం చేస్తేనే బాగుంటుందని చాలా అభి మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఎవరికైనా కూడా అసెంబ్లీ అనేది ఒక చర్చ గురించి ఒక జీవో గురించి పాస్ చేసే రోజులు పోయేసి అక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అదేవిధంగా అధికార పక్ష ఎమ్మెల్యేలు కొట్టుకోవడం అనేది పెద్ద ట్రెండ్గా మారింది మన ఆంధ్రప్రదేశ్ కానీ అదేవిధంగా తెలంగాణలో కూడా. ఓవరాల్ ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాలంటే నైట్ పది కానీ పదకొండు కానీ పన్నెండు గంటల వరకు చాలామంది చూసేవాళ్ళు. ఆ జీవో పాస్ అవుతుందా లేదా అని ఒక టెన్షన్ వాతావరణంతో కూడినటువంటి ప్రతిపక్షం కానీ అధికార అధికార పక్షం అనేది ఉండేది. సో మొత్తంగా చూస్తే ఈ పార్లమెంట్ స్థానానికి ఈయన పోటీ ఎప్పుడు చేస్తారు, సో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పులివెందుల నియోజకవర్గం నుంచి ఎప్పుడు రాజీనామా చేస్తారనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలిసి ఉండాలి. ఒకవేళ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు మన దేశ రాజకీయాల్లో కూడా ఒక పెద్ద చర్చగా మారుతుంది ఇది. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డే టు డే ప్రతి అప్డేట్ మన ఛానల్లో వస్తూ ఉంటుందండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. సో నేను ఇక్కడ చెప్పిన వాటిల్లో కానీ అదేవిధంగా మీకు వైఎస్ జగన్ గారు మరీ ఒకసారి చెప్తున్నాను, అసెంబ్లీకి పోతే బాగుంటుందా, పార్లమెంట్ పోతుందే బాగుంటుంది, కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.